రిషి వసూలు పిల్లల పేర్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇంకో పక్కన జగతి మహేంద్ర కూడా పుట్టబోయే పిల్లల కోసం మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతూ పేర్ల గురించి కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు కదా. తర్వాత రోజు ఉదయం అవుతుంది. రిషి హాల్లోకి వస్తాడు. జగతి ఎక్కడ కనిపించదు. ఏంటి అమ్మ ఇంకా లేవలేదా? అమ్మ ఉదయాన్నే లేచి కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టేస్తారు కదా, ఇంకా లేవలేదేంటి అని అనుకుంటూ ఉంటాడు హాల్లో కూర్చుంటూ. ఈరోజు హాలిడే కదా, అందుకే లేట్గా లేద్దాం అనుకున్నారేమో, ఈలోపు నేనే అందరి కోసం కాఫీ ప్రిపేర్ చేస్తాను అని ఇంకా మళ్ళీ లేచి వంటగదిలోకి వెళ్తాడు రిషి. వంటగదిలో పని మనిషి అన్నీ సర్దుతూ ఉంటుంది. లక్ష్మమ్మ, ఇంకా నీ పని అవ్వలేదా వంటగదిలో అని అంటాడు రిషి. అయిపోయింది బాబు, అన్నీ సర్దేశాను, గిన్నెలన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మీకు ఏమైనా కావాలా బాబు? టిఫిన్ ఏమైనా చేయమంటారా, లేకపోతే కాఫీ పెట్టివ్వమంటారా అని అంటుంది లక్ష్మమ్మ. అదేంటి లక్ష్మమ్మ, వంట పనంతా అమ్మే చూసుకుంటారు కదా, నిన్ను ఇన్వాల్వ్ అవ్వద్దు అంటారు కదా, ఇప్పుడేంటి నువ్వు బ్రేక్ఫాస్ట్ చేస్తాను కాఫీ పెడతాను అంటున్నావు అని అంటాడు రిషి. బాబుగారు, పెద్దయ్య గారు ఈరోజు వంట పని కూడా నన్నే చేయమన్నారు, ఏం కావాలి బాబుగారు చెప్పండి చేస్తాను అని అంటుంది లక్ష్మమ్మ. అదేంటి నిన్ను చేయమంటావేంటి, డాడ్ నీకెందుకు చెప్పారు అని అంటాడు రిషి అర్థం కాక. వసమ్మ ప్రెగ్నెంట్ కదా బాబు, పనులు ఎక్కువగా చేయకూడదు కదా, అందుకే నాకు చెప్పారు అని అంటుంది లక్ష్మమ్మ. వసు ప్రెగ్నెంట్ అయితే అమ్మే చేస్తారు కదా రోజు అని అంటాడు రిషి. అదేంటి బాబుగారు, జగతమ్మకి జ్వరం వచ్చింది కదా, చాలా నీరసంగా ఉందంట, వంట చేయలేరంట, అందుకే మహేంద్ర సార్ నన్నే చేయమన్నారు వంట పని కూడా అని అంటుంది లక్ష్మమ్మ. అమ్మకి జ్వరం వచ్చిందా? నాకు అసలు చెప్పనే లేదు, రాత్రి బాగానే ఉన్నారు కదా అమ్మ. అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని రిషి వెళ్ళబోతూ ఉంటాడు. అంతలో మహేంద్ర వస్తాడు వంటగదిలోకి. ఆ లక్ష్మమ్మ, పనంతా అయిపోయిందా బయట పని అని అంటాడు. అయిపోయింది బాబుగారు అని అంటుంది లక్ష్మమ్మ. డాడ్, ఏంటి అమ్మకి ఫీవర్ వచ్చిందా? కనీసం ఈ విషయం నాకు చెప్పనే లేదు, అసలు ఎలా ఉన్నారు ఇప్పుడు అమ్మ అని అడుగుతూ ఉంటాడు కంగారుగా రిషి. రిషి, ఇప్పుడు పర్వాలేదు నాన్న, డాక్టర్ గారు వచ్చి చూశారు అని అంటాడు మహేంద్ర. ఏంటి డాడ్, ఇంట్లో ఇంత జరుగుతుంటే కనీసం నాకు చెప్పను కూడా చెప్పలేదు, అట్లీస్ట్ ఒక మిస్డ్ కాల్ అయినా ఇవ్వచ్చు కదా, డాక్టర్ గారు కూడా వచ్చి చూసి వెళ్ళారంటే నాకు తెలియకుండా ఉందంటే నేనేమనుకోవాలి డాడ్ అని అంటాడు రిషి బాధగా. నాన్న రిషి, నువ్వు పడుకుని ఉంటావు కదా, నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకు, ఫోన్ చేయడం ఎందుకు, మామూలు జ్వరమే కదా వద్దు అంది జగతి, అందుకే చెప్పలేదు నాన్న, అంతేకాని మరే ఉద్దేశము లేదు అని అంటాడు మహేంద్ర. మీరు చేసింది చాలా పెద్ద తప్పు డాడ్, అమ్మకి జ్వరం వచ్చి డాక్టర్ గారు కూడా వచ్చి మధ్యరాత్రిలో వెళ్ళారు అంటే నాకు తెలియకుండా ఉందంటే నేనేమని అర్థం చేసుకోవాలి డాడ్ అని అంటాడు రిషి కోపంగా. నాన్న రిషి, అలా అనుకోకు నాన్న, మీ ఇద్దరిని డిస్టర్బ్ చేయడం ఎందుకు ఆ టైంలో అని చెప్పలేదు నాన్న అని అంటాడు మహేంద్ర. ఇప్పుడు అమ్మ ఎలా ఉంది డాడ్? అమ్మ దగ్గరికి వెళ్ళాలి నేను అని అంటాడు రిషి. రూమ్లో పడుకునుంది నాన్న, వెళ్ళు అని అంటాడు మహేంద్ర. రిషి అమ్మ అమ్మ అని పిలుచుకుంటూ జగతి దగ్గరికి వెళ్తాడు. మహేంద్ర పని మనిషితో, లక్ష్మమ్మ ఫ్రిడ్జ్లో దోశల పిండి ఇడ్లీ పిండి రెండు ఉన్నాయి, ఇడ్లీ దోశలు రెండు కూడా వేసి హాట్ బాక్స్లో పెట్టేసి టేబుల్ మీద సర్దేసేయి అని అంటాడు మహేంద్ర. సరే బాబు గారు అని అంటుంది లక్ష్మమ్మ. సరే నేను మళ్ళొస్తాను అనుకుంటూ రిషి జగతి మీద కూడా కోపడతాడు ఏంటో అని గబగబా ఇంకా రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు మహేంద్ర. జగతి పడుకునుంటే జగతి పక్కన కూర్చుని రిషి అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటాడు. జగతి పలకదు. డాడ్ అమ్మేంటి పలకట్లేదు అని అంటాడు రిషి. నాన్న రిషి, డాక్టర్ గారు ఫీవర్ బాగా ఉందని ఇంజెక్షన్ కూడా చేశారు, భయపడవలసిన అవసరం ఏమి లేదు నాన్న, స్పృహ వస్తుందని చెప్పారు అని అంటాడు మహేంద్ర. ఏంటి డాడ్ ఇంట్లో ఇంత జరుగుతుంటే కనీసం నాకు చెప్పను కూడా చెప్పలేదు అని అంటాడు మహేంద్రతో రిషి. రిషి జగతి పక్కనే కూర్చుని జగతి తలపైన తడి క్లాత్ని పెడుతూ ఉంటాడు. జగతికి స్పృహ ఎప్పుడొస్తుందా అని చూస్తూ ఉంటాడు రిషి. అంతలో వస్తారా అత్తయ్య మావయ్య అని అనుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మ వస్తారా అని అంటాడు మహేంద్ర. మావయ్య ఏంటి ఎవ్వరు కనిపించట్లేదు హాల్లో, అందరూ ఇక్కడున్నారా, సార్ ఇక్కడే ఉన్నారా అని అంటుంది వసు. ఏంటి అత్తయ్యకి ఏమైంది పడుకునున్నారు అని అంటుంది ఆశ్చర్యంగా. అమ్మా వస్తారా, కంగారు పడవలసిన అవసరం ఏం లేదు, మీ అత్తయ్యకి కొంచెం జ్వరం వచ్చిందమ్మా అని అంటాడు మహేంద్ర. అత్తయ్యకి జ్వరం వచ్చిందా అని ఇంకా కంగారుగా వస్తారా కూడా రిషి ఒక పక్కన కూర్చుంటే వస్తారా వచ్చి ఇంకో పక్కన కూర్చుని అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. మహేంద్ర రిషి పక్కన చైర్ వేసుకుని కూర్చుంటాడు. ఏంటి డాడీ ఇది, అమ్మని ఇలా నేను చూడలేకపోతున్నాను అని అంటాడు రిషి బాధగా. ఏమీ కాదులే నాన్న, తగ్గిపోతుంది అని అంటాడు మహేంద్ర. అలా వసు రిషి మహేంద్ర ముగ్గురు కూడా జగతికి ఎప్పుడు స్పృహ వస్తుందా అని చూస్తూ ఉంటారు. కొంతసేపటికి జగతికి స్పృహ వస్తూ ఉంటుంది. మెల్లగా రిషి రిషి అని అంటూ ఉంటుంది. రిషి జగతి చేతిని పట్టుకుని అమ్మా నేను ఇక్కడే ఉన్నాను, అమ్మా నేను ఇక్కడే ఉన్నాను, నువ్వేం కంగారు పడకు అని అంటూ ఉంటాడు. నెమ్మదిగా జగతి కళ్ళు తెరిచి చూస్తూ వాటర్ వాటర్ అని అంటూ ఉంటుంది. టెంపరేచర్కి నోరంతా ఆరిపోయి ఇంకా దాహమవుతూ ఉంటుంది జగతికి బాగా. మంచినీళ్ళు ఇప్పుడే ఇస్తానమ్మా అని పక్కనే టేబుల్ మీద వా వాటర్ బాటిల్ ఉంటే గ్లాస్లో పోసి ఇంకా జగతిని నెమ్మదిగా కూర్చోబెట్టి గ్లాస్ని రిషినే పట్టుకుని జగతికి తాగిపిస్తూ ఉంటాడు మంచినీళ్ళు.
మావయ్య, డాక్టర్ గారు ఏమేమి టాబ్లెట్స్ ఇచ్చారు అని అంటుంది వస్తారా పక్క నుండి. టాబ్లెట్స్ బాక్స్ తీసుకొచ్చి మహేంద్ర, ఇవిగో మా టాబ్లెట్స్, స్పృహ వచ్చిన తర్వాత ఈ టాబ్లెట్ వేయమన్నారు అని ఒక షీట్ తీసి వసుకి ఇవ్వబోతూ ఉంటాడు మహేంద్ర. డాడ్ ఇటివ్వండి అని ఆ షీట్ రిషి తీసుకుని అమ్మా ఆను అని ఆ షీట్ ఓపెన్ చేసి ఒక టాబ్లెట్ తీసి ఇంకా జగతికి రిషినే టాబ్లెట్ వేస్తాడు. తర్వాత మంచినీళ్ళు కూడా తాగిపిస్తాడు. మావయ్య, ఈలోపు అత్తయ్య కోసం నేనేమైనా బ్రేక్ఫాస్ట్ చేసి తీసుకొస్తాను అని అంటుంది వస్తారా. అమ్మ వస్తారా, నీకేం కష్టం వద్దమ్మా, లక్ష్మమ్మని నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి టేబుల్ పైన పెట్టమన్నాను అని అంటాడు మహేంద్ర. అవునా, సరే మావయ్య, అత్తయ్య కోసం నేను టిఫిన్ ఇక్కడికే తీసుకువస్తాను అని వసు వెళ్ళబోతూ ఉంటుంది. వద్దులేమ్మా, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటాడు మహేంద్ర. మావయ్య నేను వెళ్తాను కదా, మీరు ఇబ్బంది పడకండి, నాకేం ఇబ్బందిగా లేదు అని అంటుంది వస్తారా. అది కాదమ్మా వస్తారా అని అంటూ ఉంటాడు మహేంద్ర. మావయ్య మీరు ఇంకేం మాట్లాడకండి, నేను వెళ్ళి అత్తయ్య కోసం టిఫిన్ తీసుకొస్తాను అని వస్తారా ఇంకా వంటగదిలోకి వెళ్తుంది. లక్ష్మమ్మ లక్ష్మమ్మ ఏం బ్రేక్ఫాస్ట్ చేసావు అని అంటుంది వాసు. అమ్మగారు, మహేంద్రబాబు గారు ఇడ్లీ దోశ రెండు రకాల చట్నీస్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టమన్నారు అమ్మగారు, మీకు వడ్డించమంటారా అని అంటుంది లక్ష్మమ్మ. నాకొద్దులే, నేను తర్వాత తింటాను, అత్తయ్య కోసం తీసుకువెళ్ళాలి అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో ఇడ్లీ పెట్టి బౌల్లో చట్నీ వేసి జగతి కోసం తీసుకువెళ్తుంది వసు. అత్తయ్య ఈ ఇడ్లీ తినండి అని అంటుంది వసు. వసు నాకు ఇప్పుడు ఏం తినాలని లేదు వసు అని అంటుంది జగతి. అలా అంటే ఎలా అత్తయ్య, చాలా నీరసంగా ఉన్నారు, ఈ బ్రేక్ఫాస్ట్ చేస్తే కొంచెం ఓపిక వస్తుంది అత్తయ్య మీకు అని అంటుంది వసు. వద్దు వసు అని అంటుంది జగతి. పోనీ పాలు ఏమైనా తీసుకురమ్మంటారా అని అంటుంది వసు. పాలు అస్సలు వద్దు వసు అని అంటుంది జగతి. ఏమీ తినకుండా ఏమీ తాగకుండా ఉంటే ఎలా అత్తయ్య, నేను తినిపిస్తాను ఆనండి అని అంటుంది వసు. వసు ప్లీజ్ వసు, నేను ఇప్పుడు ఏం తినలేను అని అంటుంది జగతి. అమ్మ అలానే అంటుంది కానీ ఆ ప్లేట్ ఇటు ఇవ్వు వసు అని వసు చేతిలో నుండి రిషి తీసుకుంటాడు ప్లేట్ని. రిషి అని అంటుంది జగతి. అమ్మ ఆ అను అని అంటాడు రిషి. నాకు తినాలని లేదు నాన్న అని అంటుంది జగతి. ఇది డాడీ ముద్ద అని అంటాడు రిషి. ఇంకా తప్పక జగతి నోరు తెరుస్తుంది. రిషి జగతి నోట్లో ఇడ్లీ పెట్టి వెరీ గుడ్ అని అంటాడు. ఇంకా చాలు రిషి అని అంటుంది జగతి. ఒక్క బయటకే ఇప్పుడు ఇది పెట్టేది ఎవరిది అంటే వసు ముద్ద అని అంటాడు. నా ముద్ద తినకపోతే నేను అస్సలు ఊరుకోనత్తయ్య అని అంటుంది వసు నవ్వుతూ.
రిషి మహేంద్ర నవ్వుతూ ఉంటారు. జగతి కూడా నవ్వుతూ నోరు తెరుస్తుంది. ఇంకా రిషి తినిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు పెట్టేది ఎవరి ముద్ద అంటే నీ కొడుకు రిషి ముద్ద అని నవ్వుతూ ఉంటాడు రిషి. జగతి హ్యాపీగా ఫీల్ అయ్యి నోరు తెరుస్తుంది. రిషి పెడతాడు. ఇంకా జగతి నవ్వుతూ తింటూ ఉంటుంది. మావయ్య చూసారా, మీ ముద్దకి నా ముద్దకి మాత్రం బతిమలాడితే గాని పెట్టించుకోలేదు, కొడుకు ముద్ద అనగానే బ్రతిమాలకుండానే పెట్టేసుకున్నది అత్తయ్య, చాలా పార్షియాలిటీ ఉంది మన మీద అని అంటుంది వసు నవ్వుతూ. అవునమ్మా అవునవును, నేను కూడా గమనిస్తున్నాను అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. అలా ఏం కాదు, నా కొడుకు ముద్ద మరి తినకుండా నేను ఎలా ఉంటాను, అందుకే తినేసాను అని అంటుంది జగతి నవ్వుతూ. రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. అలా జగతికి ఇడ్లీని తినిపించేస్తాడు రిషి. చూసారా మావయ్య, ఎంతైనా కొడుకు కొడుకే, కోడలు కోడలే. నేను తినిపిస్తాను అంటేనేమో వద్దు అంది మా అత్తయ్య, అదే కొడుకు తినిపిస్తాను అంటేనేమో తినేసింది కదా మావయ్య. నాకు కూడా టైం వస్తుంది మావయ్య, అప్పుడు చెప్తాను నేను కూడా అని అంటుంది వసు. ఏంటి వసు అలిగావా అని అంటుంది జగతి. అవును అలిగాను అని అంటుంది వసు. అయితే రివెంజ్ ప్లాన్ బాగానే ఉంటుందన్నమాట మా తల్లి కొడుకులకి అని అంటుంది జగతి నవ్వుతూ. అవును మీ ఇద్దరూ ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి అని అంటుంది వసు. అలాగే వస్తారా మేడం, ఎంత పెద్ద రివెంజ్ అయినా ప్లాన్ చేసుకో, దాన్ని ఎదుర్కొనే సత్తా మాకుంది అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. మావయ్య చూసారా ఎలా మాట్లాడుతున్నారు, పెద్ద రివెంజ్ ప్లాన్ చేద్దాం మావయ్య అని అంటుంది వసు. సరే అమ్మా చేద్దాం చేద్దాం అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. చేసుకోండి చేసుకోండి అని జగతి రిషి ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. అలా జగతి రిషి ఒక పార్టీలాగా, మహేంద్ర వసు ఒక పార్టీలాగా రెండు టీములుగా అలా సరదాగా గొడవ పడుతూ ఉంటారు. అమ్మ వస్తారా, ఆ టాబ్లెట్ బాక్స్ ఇటు ఇవ్వు, ఇంకో టాబ్లెట్ ఇవ్వాలి ఇప్పుడు టిఫిన్ తిన్న తర్వాత అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య అని ఇంకా టాబ్లెట్స్ బాక్స్ తీసి మహేంద్రకి ఇస్తుంది. మహేంద్ర ఆ టాబ్లెట్స్లో నుంచి ఒక షీట్ తీసి ఆ టాబ్లెట్ షీట్ని వసుకి ఇస్తాడు. ఇంకా వసు చేతిలో నుంచి ఆ టాబ్లెట్ షీట్ని రిషి లాక్కుంటూ, హలో నేనున్నాను మా అమ్మకి సేవలు చేయడానికి అని ఇంకా నవ్వుతూ రిషి టాబ్లెట్ ఓపెన్ చేసి జగతికి ఇస్తాడు. జగతి టాబ్లెట్ వేసుకుంటుంది. ఇంకా రిషిని మంచినీళ్ళు తాగిపిస్తాడు. అలా జగతికి జ్వరం వస్తే జగతిని కంటికి రెప్పలా చూసుకుంటూ జగతికి సేవలు చేస్తూ ఉంటారు ముగ్గురు. అలాగే జగతి మనసు సంతోషంగా ఉండేలా చూసుకుంటూ అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అలా టీములుగా విడిపోయి గొడవలు పడుతూ అలా సరదాగా గడిచిపోతుంది. అలా జ్వరం వచ్చింది అనే ఫీలింగు జగతికి లేకుండా జగతి మనసు సంతోషంగా ఉండేలా చూసుకుంటారు రిషి, వసు, మహేంద్ర.
జగతి కూడా తనకు జ్వరం వచ్చింది అనే విషయమే మర్చిపోయి చాలా సంతోషంగా మనసులో చాలా ఉల్లాసంగా అనిపిస్తూ ఉంటుంది జగతికి కూడా. జగతి, మహేంద్ర, రిషి, వసు నలుగురు కూడా టైంని స్పెండ్ చేస్తూ చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye.